నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఎందుకోసము అని అంటే అండి, నిజంగా ఒక మనీని అట్రాక్ట్ చేయగలిగే శక్తివంతమైన ఒక ఫోటో అండి. ఈ ఫోటోని చూడడానికి ముందుగా మీకు ఎంతైతే అమౌంట్ కావాలి అని అనుకుంటున్నారో అది మనసులో అనుకొని మీరు చూడగలిగితే కనుక నిజంగా ఒక 30 మినిట్స్లో అంటే 30 నిమిషాల్లో మీ దగ్గరికి 100% వచ్చి చేరుతుందండి. ఇంకా అది ఎలా చూడాలి, ఆ ఇమేజ్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి money attract చేయగలిగే ఎన్నో పరిహారాలు మనందరము చేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ పిక్చర్ కూడా అండి నిజంగా ఒక సైకో సింబాలిక్ లాగా అండి. అంటే మనకి ఒక మైండ్లో వచ్చేసి conscious mind, sub conscious mind అని రెండు ఉంటాయి. ఆ సబ్ కాన్షియస్ మైండ్కి మనం పదే పదే ఏదైతే కనుక చెప్తూ ఉంటామో అది నిజంగా మన మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అని అంటే కనుక ప్రతి విషయానికి కూడా అండి, ఇప్పుడు ఒక బిజినెస్ పరంగా చూస్తే చాలామంది కూడా అండి ఒక లోగోను ఉపయోగించి బిజినెస్లు చేస్తూ ఉంటారంటే ఒక కారు చేసే మ్యానుఫ్యాక్చర్ చేసేవాళ్ళు కానీ, ఫోన్ మొబైల్ వాడేవాళ్ళు కానీ, మొబైల్ మ్యానుఫ్యాక్చర్ చేసేవాళ్ళు కానీ, నిజంగా వీళ్ళందరూ కూడా అండి ఒక యాపిల్ ఫోన్ అంటే యాపిల్ సింబల్ ఉంటే అది ఒక యాపిల్ ఫోన్ అని, ఒక మంచి కారు కొనాలి అని అంటే కనుక BMW car కానీ ఆడి కారు కానీ ఎలా అయితే మనం ఉపయోగిస్తూ ఉన్నాం వాటికి ఒక సింబల్ ఎలా అయితే ఉంటుందో అలాగే మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి ఒక శక్తివంతమైన ఒక సింబల్ అని కూడా చెప్పవచ్చండి. ఇంకా ఆ సింబల్ ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మొన్నటికి మొన్న మనం ఒక వీడియో పెట్టామండి. చాలామంది కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్క మీకు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారని చెప్పారు కదా, అది అక్షరాల నిజమని ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. ఆవిడ ఏమంటున్నారు అని అంటే, అక్క నేను నిన్న ట్రై చేసి చూశానక్క, నాకు ఈరోజు వేరే నెంబర్ నుంచి కాల్ వచ్చింది, నేను హలో హలో అన్నాను కూడా, నాకు అతని నుంచి రెస్పాన్స్ అనేది లేదు. డౌట్ వచ్చి ఒకసారి వాట్సాప్లో సేవ్ చేసి చూశానక్క, అది నా పర్సనే, అంటే నాకు కావలసిన వాళ్ళే. నిజంగా thank you అమ్మ, thank you so much. Universe ఒక గ్రాటిట్యూడ్ ఉంటే కనుక, అంటే యూనివర్స్ గ్రాటిట్యూడ్ వల్లే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు మనం చూడబోయే ఈ వీడియో కూడా అంతే. యూనివర్స్ ప్రపంచానికి మనం ఎలా అయితే కనుక దగ్గర అవ్వాలి, ఒక మ్యాగ్నెట్ లాగా మనకి కనెక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఎలాంటి విషయాలు మనకి తీసుకొచ్చి చేర్చాలి అనేది కూడా ప్రపంచానికి తెలుసండి. అందువల్ల మన మైండ్కి ఏదైతే కనుక నిజంగా ఒక మైండ్లో ఫస్ట్ ఫిక్స్ చేసుకోవాలండి. మనం ఒక విషయాన్ని నేను ఇది సాధించగలను, ఇది ఇంత అమౌంట్, ఒక అమౌంట్ని మనం ఫిక్స్ చేసుకుంటాం. ఒక 10 lakhs కానీ ఒక 20 lakhs కానీ మీకు ఎంత అమౌంట్ అయితే కావాలో అది మీరు ఫస్ట్ మైండ్లో ఫిక్స్ చేసుకోండి. అంటే అండి ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నాము, మనకి ఒక 25,000 మనకు వస్తుంది.
మనకి ఎంతైతే మనం సంపాదించగలమో, ఇది మన వల్ల అవుతుందా లేదా అనే విషయం అనేది మనకు తెలిసిపోతుంది. ముందుగానే సబ్కాన్షియస్ మైండ్కి తెలుస్తుందండి. మనం చెబుతూ ఉంటాం, నేను ఇది సాధించగలను. ఒక 25,000 సంపాదించే వాళ్ళు ఒక 50,000 కావాలని అనుకోవచ్చు, శాలరీ పెరగాలని అనుకోవచ్చు, లేదంటే 1 lakh పెరగాలని అనుకోవచ్చు, 2 వరకు అనుకోవచ్చు, 5 అనుకోవచ్చు, 5 lakhs వరకు కూడా మనకి అది పాసిబుల్ అని అనిపిస్తుంది. కానీ అదే 1 కోటి రూపాయలు కావాలి, 2 కోట్లు కావాలి అని అంటే జరుగుతుందా జరగదా అనేది మన మైండ్కి తెలిసిపోతుంది. అందువల్ల అంత గొప్పగా ఒక 2 కోట్లు కావాలి, 3 కోట్లు కావాలి అని చెప్పేసి మన సబ్కాన్షియస్ మైండ్కి ఎంత మన ఫోర్స్ చేసి అని అనుకున్నా కూడా అది వెళ్ళి సబ్కాన్షియస్ మైండ్లో వచ్చేసి రిజిస్టర్ అవ్వదండి. అందువల్ల మనకి తగినట్టుగా, మనం మన స్టేటస్కి తగినట్టుగా, అంటే ఒక పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే వాళ్ళు ఒక క్రోస్లో బిజినెస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నాకు ఇన్ని కోట్లు కావాలి, అన్ని కోట్లు కావాలి, నేను చేయగలను, నా బిజినెస్ ఇంకాస్త పెద్దది చేయాలని అనుకుంటున్నానన్న మైండ్ సెట్తో చేస్తే కనుక వాళ్ళకి అలాంటి వాళ్ళు ఎంత అమౌంట్ సంపాదించాలి, వాళ్ళ దగ్గరికి ఎంత చేర్చాలి అనేది ఈ ప్రపంచానికి తెలుస్తుందండి. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ స్టోన్స్ అండి, ఇది చాలా శక్తివంతమైన స్టోన్స్ అండి. ఈ స్టోన్స్ని jade stones అని అంటారు. JADE jade stones. ఈ స్టోన్స్ అండి ఏ ఇంట్లో అయితే ఉంటాయో అది నిజంగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ తీసుకొస్తుందన్నమాట. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి ఈ స్టోన్స్. మీరు ఆర్డర్ చేసుకొని మీరు తీసుకొని పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో పదే పదే అంటే పొద్దున్నే లేవగానే, ఉదయం లేవగానే మీరు చక్కగా చూసేలాగా, అంటే ఇప్పుడు ఈ ఇమేజ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అయినా సరే రోజుకి ఒక అరగంట సేపు అండి, అంటే పొద్దున ఒక 5 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 5 నిమిషాలు, ఎప్పుడైనా కానీ మీరు రోజుకి ఒక అరగంట సేపు కనుక మీరు ఇది మైండ్లో ఫిక్స్ అయిపోయేలాగా ఈ స్టోన్స్లో 808, 520, 741 అయితే ఎలా అయితే నెంబర్స్ ఉన్నాయో ఈ నెంబర్స్ గుర్తొచ్చినప్పుడల్లా మీకు మనీనే జ్ఞాపకం రావాలన్నమాట. అలాగే ఈ పక్కనున్న సింబల్ కూడా ఇది మనీని అట్రాక్ట్ చేసే ఒక సింబల్ అండి. ఇంకా ఈ సింబల్స్ నండి, ఈ పిక్చర్ని మీరు కనుక ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఇంట్లో మీరు మొబైల్లో సేవ్ చేసుకున్నా సరే, ల్యాప్టాప్లో సేవ్ చేసుకున్నా సరే, ఎప్పుడైనా సరే మీకు పదే పదే చూసుకునేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనీ అనేది మీకు ఎలాగా మీకు అట్రాక్ట్ అవుతుంది, ఏ రకంగా వస్తుందని కూడా మీరు ఊహించలేనంత ఆదాయం అనేది మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా మీరు అనుకున్న అమౌంట్ని ఖచ్చితంగా మీరు పొందగలుగుతారండి. ఒక్కసారి ఈరోజు మటుకు మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఈ స్టోన్స్ నండి మీరు ఆర్డర్ చేసుకుంటే కనుక, మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత మీరు మనీ పర్సులో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మీరు పొద్దున్నే లేవగానే మీరు ఎప్పుడైతే కనుక లేస్తారో అప్పుడు మీరు లేవగానే ఇవి చూసేలాగా ఎదురుగుండా పెట్టుకోండి. అలాగా పదే పదే చూడగలిగితే కనుక, అక్క మేము ఆర్డర్లే చేసి కొనుక్కోవాలి అని అంటే కష్టమని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ మీరు ఈ సింబల్ని, నేను ఇప్పుడు చూపిస్తున్న పిక్చర్ని మీరు స్క్రీన్ షాట్ తీసైనా సరే మీరు ఒక ఫోన్లో మొబైల్లో ఫిక్స్ చేసి చూస్తూ ఉండండి. రోజు కూడా ఒక్క నిమిషం పాటు ఖచ్చితంగా అండి, కన్ను ఆర్పకుండా ఒక్క అర సెకండ్ అయినా సరే, ఒక నిమిషమైనా మీరు చూడండి, లేదంటే కనుక ఒక హాఫ్ మినిట్ అయినా సరే మీరు చూడగలరా అని ప్రయత్నించండి. అలాగనే కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటూ ఒక్క నిమిషం పాటు మీరు కన్ను ఆర్పకుండా ఖచ్చితంగా చూడగలిగితే ఆ పిక్చర్ని పదే పదే మనకి మన మైండ్లో వెళ్ళి ఫిక్స్ అయిపోతే కనుక ఖచ్చితంగా మనీ అనేది మనల్ని ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతుంది. అట్రాక్ట్ చేయగలిగే శక్తివంతమైన స్టోన్స్ అండి ఇవి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.